Women centric సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన నటి nayanthara రెండు దశాబ్దాలుగా ప్రేక్షకులను అలరిస్తోంది. తాజాగా ఆమె ఓ యువకుడి ప్రవర్తనతో విసిగిపోయింది. ఫోన్ పగలగొట్టేస్తా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ గా మారాయి. నెటిజన్లు అందరూ విపరీతంగా షేర్ చేస్తున్నారు. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని నయన్, ఆమె భర్త vignesh shivan దేవాలయానికి వెళ్లారు. తమ కులదైవం ఆలయానికి వెళ్లి ప్రత్యేక పూజలు చేశారు. నయన్ దంపతులు వచ్చారని తెలుసుకున్న స్థానికులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. ఫోటోలు, వీడియోలు తీసుకోవడానికి ఎగబడ్డారు. కట్టుదిట్టమైన భద్రత ఉన్నప్పటికీ అక్కడ ఉన్న పోలీసులు సైతం వారిని ఆపలేకపోయారు. దీంతో vignesh shivan తమని ప్రశాంతంగా పూజ చేసుకోవాలని కోరాడు. అయినప్పటికీ అక్కడికి వచ్చిన అభిమానులు మాత్రం ఆయన మాటను పెడవిడిచిపెట్టారు. స్థానికుల ప్రవర్తనతో నయన్ తీవ్రంగా విసిగిపోయింది. పూజ అనంతరం అక్కడి నుంచి వెంటనే బయటకు వచ్చేసింది. కొంతమంది అభిమానుల కోరికను మన్నించి వారికి సెల్ఫీలు ఇచ్చింది. డెబ్బై ఐదవ చిత్రాన్ని త్వరలోనే పట్టాలెక్కించనుంది. ఈ సినిమాలో ఆమెకు జోడీగా జై నటించనున్నాడు.